అమ్మ కర్రీ చేస్తుంది, సూపర్గా ఉంటుందండి. చికెన్ కర్రీ చేస్తుంది అమ్మ. చాలా బాగా చేస్తుంది చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన మా నాన్నని అమ్మని చూద్దామని. అమ్మ ఏం చేసిందంటే చికెన్ తీసుకొచ్చింది, వంట చేద్దామని మొదలుపెట్టింది. అల్లం వెల్లుల్లి వేస్తుంది.
అల్లం వెల్లిపాయలు.
పసుపు, ఇంకా కరివేపాకు, పుదీనా వేసినావా?
అంతే, వేసేది గది.
ఉప్పు ఎంత వేసినావు? కారం ఎంత వేసినావు? ఎంత వేసినావా?
కారం వేస్తాను రా బిడ్డ అంటే.
కారం వేస్తుందండి. ఇంతకుముందు వేసింది కానీ క్లిప్పింగ్ మిస్ అయింది, మళ్ళీ చూపిస్తుంది అంతే అమ్మ. సాల్ట్ అండి, హాఫ్ కేజీ చికెన్కి ఈ మోతాదు సరిపోతుంది. ముందుగా వేసిందంటే నేను చూపెట్టలేదు, మళ్ళీ ఇప్పుడు మీకు చూపించడం కోసం చూపిస్తున్నా.
పోయినా?
వాటర్ వేస్తుంది. అవి మొత్తం పడతాయా అమ్మ వాటర్? సరిపోతాయా? చాలా బాగుందమ్మా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. కొంచెం పడుతుందా వాటర్?
ఇంకో దండే.
చాలా బాగుంది. దగ్గర పడ్డదమ్మా, దగ్గర పడింది.
సరే అంటే మసాలా.
మసాలా ఎంత వేస్తున్నావు అమ్మా? వేసి. గరం మసాలా, ధనియాల పొడి.
ఇదా? లవంగాలు, యాలక్కాయలు అన్నీ కలిసినాయి.
సరిపోతుందా మరి?
ఇది ఎక్కువైంది. ఇవన్నీ ధనియాల పొడి ఇప్పుడు వేసింది.
ధనియాల పొడా?
ఇది అన్నీ కలిసింది.
సరే.
అయిపోయింది ఇక లాస్ట్ దింపేస్తున్నావా?
దింపుతలేదు కదా తగ్గినట్టు.
కూర అయిందండి. నాన్నకు అమ్మ అన్నం పెడుతుంది. అంతే అండి, ఫైనల్ అయిపోయింది. మా నాన్నగారు అండి, నాన్నకు అమ్మ అన్నం పెడుతుంది. కూర ఎట్లుంది నాయన, మంచిగుందా?
సఫర్.
ఇగో.
వేస్తున్నా, అమ్మ కర్రీ వడ్డిస్తుంది.
సరేనా?
హాయ్ అండి మా అమ్మగారు.